హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మీకు అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే tips అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెంగా పసుపు అలాగే సేమ్ క్వాంటిటీలో ఉప్పు తీసుకోవాలన్నమాట. మీరు ఎంత క్వాంటిటీ పసుపు తీసుకుంటారో సేమ్ క్వాంటిటీలో ఉప్పు కూడా తీసేసుకోవాలి. రెండింటిని కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెంగా కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఆయిల్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. అంటే అది మీకు ముద్దగా కావాలి అని అంటే సేమ్ క్వాంటిటీలో వేసుకోండి, లేదు కొంచెం పౌడర్ లాగా కావాలంటే కొద్దిగా తగ్గించి వేసేసుకోండి. చూడండి, మొత్తానికైతే ఇలాగా రెడీ అయిపోతుందనమాట. ఇలా రెడీ అయిన దాన్ని దేనికోసం అని అంటే కొంతమందికి పళ్ళు అనేవి చాలా గార పట్టేసి ఉంటాయి. వయసుతో సంబంధం లేకుండా ఇవి చిన్నపిల్లలు, కాలేజ్ పిల్లలు అందరికీ కూడా ఉంటా ఉంటాయి. సో వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మామూలుగా ఇవి హాస్పిటల్స్కి వెళ్ళి ఇట్లా క్లీన్ చేపించేసేసుకోవచ్చు. క్లీన్ చేపించి వేసుకుంటే ఏంటంటే పళ్ళు అనేవి షార్ప్ అయినట్టు అవి వాళ్ళు ఏమన్నా తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. డబ్బుకు డబ్బు పోతుంది. అవి అలా పళ్ళు క్లీన్ చేపించుకున్న తర్వాత వాళ్ళు తినడానికి కొద్ది రోజులు బాగా సఫర్ అవుతూ ఉంటారు. దానికి భయపడి చాలామంది అట్లా చేయించుకోరనమాట, వెళ్ళి క్లీన్ చేయించుకోరు. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఎందుకంటే సాల్ట్ అనేది కొంచెం ఇట్లా క్రిస్టల్గా ఉంటుంది కదా, సో ఇది గరుకుగా ఉండడం వల్ల పైన ఉండే గారని రెగ్యులర్గా ఇది చేయడం వల్ల చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ఆ పళ్ళు అనేవి నీట్గా వచ్చేస్తాయి. సాల్ట్తో పళ్ళు తోముకోవడం మనకి ఇంకా మంచిది కదా. సో మన గారని పోగొట్టడమే కాదు, మనకి కూడా పళ్ళకి కూడా చాలా మంచిది. సో పసుపు అనేది యాంటీబయాటిక్, మీకు అందరికీ తెలిసిందే. కొబ్బరి నూనె అనేది దానిపైన ఉండే ఎనామిల్ పోకుండా మంచిగా సేఫ్గా ఉంచుతుందన్నమాట. సో దీనిని మీరు రెగ్యులర్గా చేసుకోకపోయినా కనీసం ఒక వీక్ ఇది, ఒక వీక్ టూత్పేస్ట్ అలాగనైనా ట్రై చేయండి. కానీ మీకు పళ్ళ మీద గార అలాంటివి ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా వర్కౌట్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే కందిపప్పుని రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాం, కొంచెం ఎక్కువగానే తెచ్చిపెట్టుకుంటాం. ఎందుకంటే ఏ కర్రీస్ లేకపోయినా మనకి, లేదంటే కూరగాయలు లేకపోయినా గబుక్కున 2 టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసి పప్పు చేసేసుకుంటూ ఉంటాము. సో కందిపప్పు అయితే కంపల్సరీగా ఎక్కువగా ఉండేలాగా తెచ్చిపెట్టుకుంటాము అయిపోకుండా. సో ఇవేంటంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది, పురుగు పట్టడము, కొంచెం ముక్క వాసన రావడము లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలా జరగకుండా కందిపప్పు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో కొంచెం మనం వాడే వంట నూనె ఉంటుంది కదా, దానిని ఫ్యూ డ్రాప్స్ వేయండి. మరీ తడిసిపోయేలాగా కాదు, డ్రాప్స్గా వేసేసుకోండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీకి చూసి వేసుకోండి. ఇక్కడ నేనైతే 4-5 డ్రాప్స్ వేసాను. తర్వాత కొంచెం చిటికెడు పసుపు, ఉప్పు వేసాను, సారీ సాల్ట్ వేసాను అనమాట. రెండు వేసేసి ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న డబ్బా కాబట్టి నేను దీంట్లోనే కలిపేస్తున్నాను. చూడండి, ఇలాగ కలిపి పెట్టుకుంది, మంచి షైనీగా ఉంటుందన్నమాట కందిపప్పు. చూడండి కలర్ ఎలా ఉందో, ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. మా పప్పు అనేది ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఇలా చేయడం వల్ల. కాబట్టి ఒకసారి ఇలాగా ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్స్. నెయిల్ కటర్స్ లేని ఇల్లు అనేది ఉండదు కదా. సో నెయిల్ కటర్స్ ఏవైనా తక్కువ రేటు కొనుక్కొచ్చుకున్నప్పుడు కొద్ది రోజులు వాడి పడేస్తూ ఉంటాము. కానీ ఇలాంటివి ఏవైనా మంచిగా కంపెనీస్ తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక కొన్ని ఇయర్స్గా కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే ముందు పక్క అంతా రస్ట్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది, లోపల ఉండేవి ఇవి రస్ట్ వచ్చినట్టుగా అవుతూ ఉంటాయి. దానిని మనము అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటే రస్ట్ రాకుండా ఉండడము, ఎక్కువ రోజులు రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ తీసుకొని ఒక ఇయర్ బడ్తో కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగా లోపల వైపుగా మొత్తం అన్నీ కూడా ఇలా అనాలి. ఇక్కడ ఇయర్ బడ్కి ఆ లోపల ఉండే రస్ట్ అంతా ఎలా వస్తుందో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా కొద్దిసేపు ఇలా అనాలన్నమాట బడ్తో. బడ్కి కాటన్ ఉంటుంది కదా, సో దానికి చూడండి లోపల వైపు పెట్టినప్పుడు దాంట్లో ఉండే రస్ట్ అంతా దానికి ఎలా వచ్చేసిందో. సో రస్ట్ రావడం వల్ల ఏంటంటే అది షార్ప్గా లేకుండా మొద్దుబారినట్టు అవుతూ ఉంటాయి, నెయిల్స్ కట్ అవ్వకుండా ఉంటాయి. ఇంకోటి అట్లా అంత రస్ట్ వచ్చినవి మనం నెయిల్స్కి కట్ చేసుకున్నప్పుడు ఏదైనా స్కిన్ కట్ అయినా కూడా అదంతా దాంట్లోకి వెళ్తుంది కాబట్టి అంత సేఫ్ కూడా కాదు. సో ఇట్లా ట్రై చేయండి. రోజు చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడో నెలకో 2 నెలలకో లేదంటే మీకు రస్ట్ వచ్చింది అనిపించినప్పుడు ఇలాగ చేసి పెట్టేసుకోండి. మీకు నెయిల్ కటర్ అనేది ఎక్కువ రోజులు వస్తూ ఉంటుంది. ఇలాంటివి మనం ఏం రెగ్యులర్గా పడేయడమో తెచ్చుకోవడమో అయితే ఉండవు కదా. సో కాబట్టి ఇలాగా చేసి పెట్టుకోండి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. చూడండి ఇయర్ బడ్కి రెండు వైపులా కూడా రస్ట్ అంతా అంటింది కదా. సో ఇట్లా చేసిన తర్వాత అన్నిటినీ కూడా ఒకసారి ఇలా మూవ్ చేసేసి మీరు పక్కన పెట్టేసుకోవచ్చు. మంచిగా షార్ప్ అనేది పోకుండా ఉంటుంది, అలాగే అవి రస్ట్ రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఏదైనా అకేషన్స్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలాగా sari matching bangles, dress matching, లేదంటే ఇట్లా స్టోన్స్ ఉండేవి, డిజైన్ ఉండేవి, మంచిగా ఉండేటివి వేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలాంటివి ఏంటంటే పైన స్టోన్స్ అన్నీ పోవడము, లేకపోతే చూడండి ఇక్కడ ఉంది కదా ఈ పైన ఉండే కోటింగ్ అంతా వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికి చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదా, ఒక స్టోన్ పైన గలీజ్గా కనిపిస్తుంది. సో ఇంకా ఇట్లాంటివి మనము ఇవే కాకుండా మట్టి గాజులు కూడా కొంచెం డిజైన్ ఉండేవి వేసుకుంటాం కదా అకేషన్స్ ఉన్నప్పుడు. సో వాటిపైన కూడా స్టోన్స్ పెయింట్ ఉంటా ఉంటుంది, ఈ పెయింట్ అంతా ఊడిపోతూ ఉంటుంది. ఇంట్లో ఫంక్షన్స్ అయినప్పుడు అయితే ఖచ్చితంగా మనము వాటర్లో తడపకుండా సోప్ తగలకుండా అయితే అస్సలు వాడుకోలేము. అదొక పని ఇదొక పని ఉంటానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని వాటర్లో తడుపుతాం. వాటర్లో తడిపినప్పుడు వీటికి ఉండే పెయింట్ అంతా పోవడము, స్టోన్స్ ఊడిపోవడం జరుగుతూ ఉంటాయి కదా. సో దీనికైతే బెస్ట్ ఐడియా అనమాట. మనం ఏదైనా సడన్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు వేసుకున్నా కూడా రెడీ అయ్యాక కూడా కొన్ని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది ఇంట్లో ఆడవాళ్ళకైతే. సో మీ అందరి కోసం ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఇది ట్రై చేయండి.
ఇట్లా ఏదైనా మీరు యూజ్ చేయని సాక్స్లు ఉంటాయి కదా, పిల్లలవైనా కూడా ఎవరివైనా కూడా వాడుకొని కొంచెం సాగిపోయినాయో లేకపోతే హోల్స్ పడినవో అన్ని పక్కన పడేసి ఉంటాం కదా. సో అలాంటి వాటిని తీసుకొని ఇలాగా కొంచెము ఒకవైపున ఎలాగో ఒకవైపు ఓపెన్ ఉంటుంది, ఇంకొక వైపు కట్ చేసుకోవాలన్నమాట. ఆ కట్ చేసుకున్న దానిని లోపల నుంచి ఇలాగ పెట్టేసుకొని చూడండి. నాకైతే ఈ సాక్స్ పెద్దగా ఉంది కాబట్టి ఇది అయితే 3 మడతలుగా వచ్చేసింది చేతికి. ఇక్కడ చూడండి, 3 మడతలుగా వేసేసాను. ఇప్పుడు బ్యాంగిల్స్ కదలవు, బయటికి రావు. అలాగే వాటర్ పడినా కూడా పైన ఒక లేయర్ తడుస్తుంది, మరీ మొత్తం అయితే తడిచిపోదు. చూడండి, సోప్ పడే ఛాన్సెస్ అయితే ఇంకా అసలు ఉండదన్నమాట. మనం ఏదైనా కడిగినా కూడా ఇలాగ కడిగేస్తాం కాబట్టి గాజులు అయితే సేఫ్గా ఉంటాయి. ఇంకా ఇలాగా గాజులు మనం వాటర్లో తగిలినప్పుడే కాకుండా ఏవైనా వంటలు చేసేటప్పుడు గరిటె తిప్పేటప్పుడు మనకి గాజులు అయితే బాగా హీట్ అవుతూ ఉంటాయి. ఏవైనా మనము పూరీలు లాంటివి చేసుకున్నా లేదంటే పిండి వంటలు చేసుకున్నా ఎక్కువ ఆయిల్ దగ్గర మనం ఉంటా ఉంటాం కదా. అలా ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు మనం వంట చేస్తున్నప్పుడు గాజులకైతే బాగా సెగ తగులుతూ ఉంటుంది. ఆ గాజులు హీట్ అయిపోయి చెయ్యి అంతా కాలినట్టు అవుతూ ఉంటుంది అవి తగిలిన చోట మరకలు కూడా పడుతూ ఉంటాయి కొంతమందికి అయితే. సో అట్లాంటి దానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కానీ కవరింగ్ బ్యాంగిల్స్ కానీ తెచ్చుకుంటూ ఉంటారు కదా. సో వీటికి అయితే చాలా కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాము. మనం ఇవి వేసుకున్నప్పుడు ఈ లోపల వైపు అనేది ఈ కోటింగ్ అంతా పోతుందనమాట. బయట వైపు నీట్గా ఉంటాయి, లోపల వైపు మన స్కిన్కి ఉండే చెమటకి తగులుకొని మొత్తం కోటింగ్ అంతా పోతుంది. చూడండి, సైడ్లో లోపల వైపు తెల్లగా అయిపోతూ ఉంటాయి. ఇవి గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా, అవి మొత్తము వైట్ కలర్లోకి వస్తూ ఉంటాయి. అప్పుడు గలీజ్ ఉంటాయి. మనం వీటిని ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాము. ఇక్కడ ఇవి అయితే చాలా కాస్ట్ ఉంటాయి బ్యాంగిల్స్. సో ఇంత కాస్ట్ పెట్టి తెచ్చుకుని మనకి చెమటకి ఒకసారికి 2 సార్లకి ఏమైనా పోయిందంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా మీరు వేసుకునే ముందు ఇలా లైట్గా కొంచెం అంటే కొంచెంగా వ్యాజ్లైన్ అప్లై చేసుకోండి. వ్యాజ్లైన్ కానీ లేదంటే ఏదైనా బాడీ లోషన్ మీరు పెట్టుకునే అవైనా సరే ఇలాగా లైట్గా అప్లై చేసేసుకొని మీరు వేసేసుకోండి. అప్పుడు మన స్కిన్కి చెమట పట్టినా సరే ఈ బ్యాంగిల్స్ ఏంటంటే ఈ వ్యాజ్లైన్ పెట్టుకొని ఉంటాం కాబట్టి అది తడి అనేది వాటికి అంటకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇంకా అలాంటప్పుడు మనకి ఇది కలర్ పోయే ఛాన్సెస్ ఉండవు. ఎన్నిసార్లు వేసుకున్నా వాటర్లో తడిపినా కూడా చాలా బాగా ఉంటాయన్నమాట. ఇంకా అలా పెయింట్ పోయే ఛాన్సెస్ ఉండదన్నమాట. సో స్టోన్స్కి కూడా మంచిగా షైనీ షైనీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోన్లు అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. వీటిపైన మరకలు పడుతూ ఉంటాయి, ఏదో తుడుస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. నాకైతే ఫోన్లకు ఎక్కువ పసుపు అంటుతూ ఉంటుంది. ఫోన్లో ఎక్కడ చూసినా ఎంత మంచి కవర్ వేయించుకున్నా సరే 4 రోజులలోనే అది పసుపు పసుపుగా అయిపోతుంది అనమాట. ఎక్కువగా నేను ఇంకా దీపం పెట్టినాక అట్లనే పట్టేసుకుంటూ ఉంటాను ఫోన్లని. సో ఇంకా పసుపు మరకలు వంట చేసేటప్పుడు కిచెన్లో పెట్టుకున్నప్పుడు ఆయిల్ అది ఇది అంతా పడుతూ ఉంటుంది. నాకైతే ఇది ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా ఫోన్ ఇదే సిచ్యువేషన్ ఉంటా ఉంటుంది అనమాట. దీనికైతే బెస్ట్ టిప్ ఇది.
కొంచెంగా పేస్ట్ తీసుకొని, మీరు వాడే ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, కొంచెం పేస్ట్ తీసుకొని ఒక టిష్యూ తీసుకొని మొత్తము బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలాగా మంచిగా నీట్గా మొత్తం కూడా స్ప్రెడ్ చేసినట్టుగా ఇలా తుడిచేసేయండి. కొద్దిసేపటికి అది డ్రై అవుతూ ఉంటుంది. సో మీరు టిష్యూతో ఎక్కువసేపు ఇలాగా అంటా ఉన్నప్పుడు మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. టిష్యూని ఒకటే దగ్గర కాకుండా మనం 4 మడతలుగా చేసుకున్నాం కదా, సో ఆ ఫోల్డింగ్స్ తిప్పుకుంటూ కొద్దిసేపు ఒక దగ్గర కొద్దిసేపు ఒక దగ్గర అలాగా చేసుకుంటూ ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా వస్తుంది. చూడండి, గ్లాస్ పైన మరకలన్నీ పోయాయి చూడండి. వెనక వైపు కూడా మనకి ఇలా లైట్ కలర్స్లో ఉండే కవర్స్ ఉన్నప్పుడు ఏదైనా డిజైన్వి మంచిగా నీట్గా ఉండేటివి వేయించుకున్నప్పుడు మొత్తం కూడా మరకలు అవుతూ ఉంటాయి. పసుపు మరకలు ఇట్లాంటి వాటికైతే ఈ పేస్ట్ అయితే చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇంకా లోపల వైపు కూడా మనం నీట్గా దీంతో క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు, ఏదైనా ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళేటప్పుడు హ్యాండ్ వాష్ కానీ, కొంతమంది ఫేస్ వాష్లు కూడా ఇలాంటి వాటిలలో వాడుతూ ఉంటారు. అలాంటివి బయటకు తీసుకెళ్లాలంటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, దాంట్లో నుంచి లిక్విడ్ అంతా వస్తూ ఉంటుంది, బ్యాగ్లో పెట్టుకోవడం కష్టమని. సో అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగా పైన మూత ఓపెన్ చేసేసి ఇలా బాటిల్లోకి లోపలికి ప్రెస్ చేశారంటే ఆ పైప్లో ఉండే లిక్విడ్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా అట్లా మొత్తాన్ని వచ్చేదాకా ఇలా ప్రెస్ చేసుకొని చూడండి, లిక్విడ్ అంతా పైప్లో నుంచి వచ్చేసింది అనుకునే టైంలో దీనిని ఇలాగా బలంగా ఒత్తి ఇట్లా ప్రెస్ చేసి తిప్పేసేయండి. అప్పుడు అది కింద కూర్చుంటుంది అనమాట. తర్వాత మీరు లోపల పెట్టేసి మళ్ళీ క్యాప్ యథావిధిగా పెట్టేసుకోండి. మనం మామూలుగా బాటిల్ కొత్తది కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అట్లా అయిపోతుంది అనమాట. తర్వాత మీరు వాడుకోవాలనుకున్నప్పుడు జస్ట్ ఒక రౌండ్ ఇలా తిప్పారంటే పైకి వచ్చేస్తుంది, మళ్ళీ యథావిధిగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోశకు కానీ ఇడ్లీకి కానీ వేసుకున్నప్పుడు చట్నీలు చేసుకుంటూ ఉంటాం కదా. చట్నీలు అయితే ఒకటే రోజుకి అయిపోవు, ఎందుకంటే దోశ బియ్యం 2-3 రోజులు ఉంటుంది, ఇడ్లీ అయితే 2 రోజులు ఖచ్చితంగా పెట్టుకుంటూ ఉంటాము. సో ఇంకా చట్నీ కూడా 2 రోజులు వచ్చేలాగా చేసుకుంటూ ఉంటాము. ఆ చట్నీ మనము పిల్లలకి ఎర్లీ మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలలో, కాలేజ్కి వెళ్ళే టైంలలో అట్లే తీసి ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్ వేస్తూ ఉంటాము. అది తినడం వాళ్ళకి అస్సలు సేఫ్ కాదు, చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు అనమాట. మనం వాళ్ళ టిఫిన్ వేడిగా ఉంది కదా, చట్నీ చల్లగుంటే ముందులో కలిసిపోతుంది అన్నట్టుగా కొంతమంది వేసేస్తూ ఉంటారు. అదైతే చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్పే టిప్ చేసి చూడండి. ఇలా ఒక హాట్ బాక్స్ తీసుకోండి, దాంట్లో కొంచెంగా హాట్ వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను పెద్దది తీసుకున్నాను గిన్నె, చట్నీ గిన్నె పెద్దగా ఉందని హాట్ బాక్స్ కూడా పెద్దది తీసుకున్నాను. మీరు గిన్నె సైజ్ చూసుకొని హాట్ బాక్స్ పెట్టేసుకోండి. ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఇలాగా హాట్ వాటర్లో చట్నీని ఉంచేసేయండి. చట్నీ మంచిగా దానికి ఫ్లేవర్ మారిపోకుండా ఉంటుంది, కూలింగ్ తగ్గిపోతుంది, మనకి లిక్విడ్ ఫామ్లోకి వస్తుంది అనమాట. మామూలుగా ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు అది గడ్డగడ్డగా ఉంటుంది కదా. సో మనకి ఇట్లా హాట్ వాటర్లో పెట్టినప్పుడు మనం ఇంకా దాన్ని వేడి చేయకుండానే, వేడి చేయని చట్నీ ఎట్లా వేడి చేయం కదా, సో వేడి చేయాల్సిన అవసరం లేకుండానే చట్నీ నార్మల్ స్థితిలోకి వచ్చేస్తుంది. దీన్ని యూజ్ చేస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలాగ ట్రై చేయండి. కానీ చట్నీలు ఎక్కువ 3-4 రోజులు పెట్టేలాగా అయితే ఎక్కువ ఎక్కువ చేయొద్దండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఒక రోజు కన్నా ఎక్కువ ఉండకూడదు. అసలు ఫ్రిడ్జ్లో పెట్టడమే మంచిది కాదు పిల్లలకైతే. సో కాకపోతే ఇంకేంటంటే తప్పదు కాబట్టి మన బిజీ షెడ్యూల్స్లో ఇట్లా ట్రై చేయండి. మరీ డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసింది అయితే పెట్టకండి. హాట్ బాక్స్లో ఎక్కువగా యూజ్ చేయడము, చపాతీలు కానీ ఇలాంటివి ఆయిల్తో చేసినట్టు ఏంటైనా పెట్టినప్పుడు కొంచెం మాగుడు వాసన వస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఆయిల్ డ్రాప్స్ లాంటివి ఎక్కువ రోజులు తీయకుండా పెట్టినా కూడా కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి కదా. ఇట్లా ఏదైనా హాట్ వాటర్ వేసిన టైంలో జస్ట్ ఒక్క డ్రాప్ లైట్గా మీరు డిష్ వాషర్ వేసుకొని ఇట్లా మొత్తాన్ని కూడా నీట్గా హాట్ వాటర్తో క్లీన్ చేసేయండి. చాలా బాగా షైనీగా వస్తాయి. దాంట్లో ఉండే ఏదైనా స్మెల్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా మళ్ళీ వాడుకోవడానికి బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఫంక్షన్స్కి హడావిడిగా నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటాము. ఇట్లా మన ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా ఏదైనా కూడా నెయిల్ పాలిష్ పెట్టేసుకొని మళ్ళీ మనం వెంటనే ఏదైనా పని చేసుకోవాలంటే దానికోసం కొంచెం టైం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ పక్కన బట్టలు కంటడమో లేకపోతే అది అంత వేరే చేతులు కంటి సరిగా లేకుండా వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది కదా. సో అట్లా కాకుండా ఉండాలంటే మీరు ఎంత హడావిడిగా పెట్టుకున్నా సరే జస్ట్ మీరు ఒక పని చేయండి. నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి రెడీ అయ్యే ముందు కొన్ని ఐస్ ముక్కలు తీసుకొని గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఐస్ పీసెస్ వేసుకున్న వాటర్ మొత్తం ఐస్ మెల్ట్ అయిపోయి చల్లగా అయిపోతాయి కదా. సో అప్పుడు మీరు నెయిల్ పాలిష్ పెట్టేసుకొని ఆ ఐస్ వాటర్లో ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలాగా చెయ్యిని ఇలా డిప్ చేసేయండి. 1 మినిట్ చాలు, అసలు అంత ఆ కూలింగ్లో మీరు చెయ్యి ఎక్కువసేపు పెట్టలేరు. జస్ట్ అలా పెట్టి తర్వాత తీసి చూసుకోండి, మీకైతే మొత్తం డ్రై అయిపోయి ఉంటుంది అనమాట, అస్సలు అంటుకోదు. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అస్సలు అంటుకోవడం లేదు. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్ నాకు చాలా చాలా సపోర్టివ్ని ఇస్తుంది. ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోగాకండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching.